చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ గారితో సహా మరికొందరు కేంద్ర మంత్రులు కూడా వస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు అంటే ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా, అంటే ఎన్డీఏ పక్ష నేతగా, టీడీపీ శాసనసభ పక్ష నేతగా ఇటు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు ఎన్నుకున్నారు. గవర్నర్ వాళ్ళని ఆహ్వానించారు. రేపు ప్రమాణ స్వీకారం 11:10కి ప్రధాని ఏమో అక్కడికి వస్తూ ఉన్నారు. 12:30 వరకు అక్కడే ఉంటారు. అక్కడి నుంచి నేరుగా ఒరిస్సాకి ఏమో వెళ్తున్నారు, ఒడిషా. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు అయితే గత ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టం, అందరినీ శిక్షించే తీరుతామని చెప్పి అయితే ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అటు పవన్ కళ్యాణ్ అయితే కక్షపూరితంగా వ్యవహరించకూడదు, ఇదే టైం కాదు, ప్రజలు మా మీద బాధ్యత పెట్టారు అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ ఈ ప్రమాణ స్వీకార ఏర్పాట్లు అయితే దాదాపు పూర్తిగా వచ్చాయి. చాలామంది వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళను కూడా ఆహ్వానించారు చాలామందిని. ఇందులో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక అతిథి, ఒక సపరేట్ ప్రోటోకాల్ అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక అతిథి స్టేట్ స్పెషల్ గెస్ట్గా చిరంజీవి గారి కుటుంబాన్ని ఆహ్వానిస్తున్నారు. స్టేట్ స్పెషల్ గెస్ట్ హోదా, అది ఒక హోదా అనుకోండి రేపు ప్రమాణ స్వీకారం రోజు. సో వాళ్ళకు ఒక సపరేట్గా ప్రత్యేక అతిథి మర్యాదలు ఉంటాయి, ప్రత్యేక విందు ఉంటుంది వాళ్ళకు, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవంతో ఇచ్చేది అనుకోండి. సో అది చిరంజీవి కుటుంబానికి ఒకరికే ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మైట్ బి వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. అండ్ చాలామంది సినిమా వాళ్ళకు అందరికీ ఆహ్వానాలు అయితే అందుతూ ఉన్నాయి. చాలామంది చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అండ్ రేపు చిరంజీవి గారికి ఒక స్పెషల్గా దగ్గరుండే అధికారులు ఏర్పాటు చేయడం ఇవన్నీ ఉంటాయి. ఈరోజు రాత్రి చిరంజీవి గారి కుటుంబం విజయవాడకి ఏమో చేరుకుంటుందట. ఇంకా అక్కడి నుంచి రేపు ఈ కార్యక్రమం, వాళ్ళకి స్పెషల్ విందు ఇవన్నీ ముగిసేంత వరకు కూడా అధికారుల దగ్గరుండి గౌరవ మర్యాదలతో వాళ్ళని చూసుకోబోతున్నారు. అండ్ అంతేకాకుండా ఏదో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బాధిత కుటుంబాలట 104, అంటే వెంకాయమ్మ ఇట్లాంటి వాళ్ళేమో 104 మంది 104 కుటుంబాలను కనుక వాళ్ళకి సపరేట్ గ్యాలరీలు వేస్తున్నారట. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం అప్పుడు అక్కడ వాళ్ళు ఉన్నారు కదా అమరవీరుల కుటుంబాలని, వాళ్ళని సపరేట్గా ఆహ్వానించి ప్రత్యేక గ్యాలరీ వేశారు. మరి ఇక్కడ కూడా ఎవరు 104 కుటుంబాలట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు ఎవరో బాధితులట, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు, స్పెషల్గా వాళ్ళని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు.
మరి సరే, ఎవరెవరు రేపు చూడాలి. మరి వరస మొత్తం మీద అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం, దానికి ఏర్పాట్లు, కొందరికి ఫుల్ గౌరవం, రకరకాల మిశ్రమంగా అయితే జరగబోతుంది. మరి ఏ విధంగా ఎట్లా ఉంటుంది ఏంటి, సరే ఇవన్నీ మామూలే లేండి. పాలన స్టార్ట్ అయిన తర్వాత ప్రజలు ఎంతవరకు మేలు జరుగుతుంది అన్నదే అసలైన ప్రశ్న, సమాధానం దొరకాల్సిన ప్రశ్న కూడా.